నా ఫుడ్కు దిగులు లేదు, నా వస్త్రానికి దిగులు లేదు, ఇంత వంశావళిని సేవ్ చేసుకుంటా నన్ను సీన్లోకి తెచ్చినోడు ఇప్పుడు నన్ను మధ్య మధ్యలో వదిలిపెట్టడు. నాకు జీవితాన్ని ఇచ్చినోడు ఈ జీవిత కాలం అంతా బ్రతకడానికి కూడా కృప చూపుతాడని ఎందుకు నమ్మవు నువ్వు? అది నమ్మావా? నమ్మిన వాళ్ళు చేతులు ఎత్తండి. నమ్మావా? ఇంకైతే ఆ పాయింట్లన్నీ పక్కన పెట్టేసాయి. ఇప్పుడు ఏవేవి నీకు సివియర్గా ఉన్నాయి అవన్నీ పక్కన పెట్టేసాయి, ఎందుకంటే అవన్నీ డీల్ అయిపోతాయి. నీకేం తెలిసిద్ది? ఇక్కడ అనుభవిస్తుంటే మాకు కనపడుతుంది తమిళ సినిమా, అర్థం కావట్లా జీవితం ఏందో. అబా ఆహా, నీకొక్కడికి నాకేం లేవు. సరే ఇద్దరం కూర్చుందాందా, ఎవరికి కనపడుతుందో తమిళ సినిమా ఎవరిది తెలుగు తేల్చుకుందాం. సమస్యలు నీకేనా, ఒత్తిళ్ళు నీకేనా? మన ఇద్దరం కూర్చుందాం, నాయి నీకు చెప్తా, నువ్వు జుట్టు పీక్కుపోతే అప్పుడు అడుగు.